Hello guys, welcome back to my channel Ashwini's world. మీకు తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, నేనైతే మా డాడీ దగ్గరికి వెళ్తున్నాను. I mean మా డాడీ అయితే చనిపోయారనమాట. సో ఎవ్రీ ఇయర్ నేను వెళ్దామని అనుకుంటాను, కానీ ఏదో ఒక అడ్డంకు వచ్చి లాస్ట్ ఇయర్ అయితే నేను వెళ్ళలేకపోతున్నాను. మళ్ళీ వెళ్తానో లేదో కూడా తెలీదు. అందుకని చెప్పేసి ఈ ఇయర్ అయితే వెళ్దామని నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. నేనుండేది హన్మకొండ వరంగల్లో. సో ఇక్కడ నుంచి మా ఊరికి వెళ్ళడానికి నియర్లీ నాకు 8 to 9 hours పట్టింది. ఆ 8 to 9 hours నేను ఎంత స్ట్రగుల్ అయ్యి జర్నీ చేశాను అనేది ఈ జర్నీలో మీకే అర్థమవుతుంది. సో నేనుండే లొకేషన్ నుంచి మా ఊరికి వెళ్ళే లొకేషన్కి నార్మల్గా ఎక్స్ప్రెస్ బస్సెస్ తప్ప నార్మల్ బస్సెస్ అయితే లేవన్నమాట. కానీ నేను మాత్రం వెళ్ళాను ఎలానో అలా. సో ఎట్ లాస్ట్ నేనైతే రీచ్ అయిపోయాను. అండ్ మా బ్రదర్ వచ్చారనమాట నన్ను తీసుకెళ్ళడానికి. అండ్ నార్మల్గా నేను అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇంటి దగ్గర నుంచి 9:30 10కి అయితే చూసారు కదా, నేను వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇది వచ్చేసి మా ఊరి ఎంట్రన్స్ టెంపుల్ అనమాట. ఎట్ లాస్ట్ నేనైతే మరీ చీకట్లోనే వెళ్ళాను. అరౌండ్ నాకు తెలిసి 9 to 10 అయి ఉండొచ్చు. సో ఆల్మోస్ట్ మా ఊరికి వెళ్ళడానికి బస్సెస్ కూడా ఉండవు. లోపలికి వెళ్ళాలి అంటే వెళ్తే మాత్రం నార్మల్గా ఇట్లా బైక్స్ ఉంటేనే వెళ్ళగలుగుతాం. అక్కడ ఆటోస్ కానీ బస్సెస్ కానీ ఆ టైంలో మన అవైలబిలిటీలో అయితే అసలుకే ఉండదు. ఇది వచ్చేసి మా ఊర్లో ఎంట్రన్స్ అనమాట. సో పల్లెటూర్లు అంటే నార్మల్గా రోడ్స్ అయితే సరిగా ఉండవు. సో నేనైతే ఎట్ లాస్ట్ మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా మా తమ్ముడు పిల్లలు వాళ్ళందరూ ఇంకా నైట్ పూట అయితే నేను రీచ్ అయిపోయాను అనమాట. అండ్ ఈ వీడియోలో చూసినట్టయితే మా నానమ్మ అండ్ పిల్లలు, మేము వచ్చి తినేటప్పుడు మాత్రం మా నానమ్మ దగ్గరే కూర్చొని తింటాము. అండ్ తినొచ్చేసి మా తమ్ముడు అనమాట. అండ్ ఇంకా కొద్దిసేపు నేను పిల్లలతో ఆడుకుంటూ కొద్దిసేపు నైట్ అయితే అలా మాకు గడిచిపోయింది. సో చాలా రోజుల తర్వాత వచ్చాం కాబట్టి ఉన్న రిలేటివ్స్తో కొద్దిసేపు స్పెండ్ చేసేసిన తర్వాత నేనైతే ఇంకా జర్నీ చేసి అలసిపోయానని చెప్పేసి పడుకున్నాను. ఇది మీరు చూసినట్టయితే ఎర్లీ మార్నింగ్ మేము అరౌండ్ 4:30కి అయితే లేసాము. సో బిల్డింగ్ పైనే పడుకున్నాము, ఎండాకాలం కాబట్టి బాగా ఎండ కొడుతుందని అందరైతే లేసారు. నేను మా అన్న వాళ్ళ పిల్లలు అయితే లేగలేదన్నమాట. సో ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ. మార్నింగ్ లేగగానే అందరు ఎక్కడ పనులు ఆడ చేసుకుంటున్నారు. అండ్ ఇది వచ్చేసి మా ఇంటి ముందు వేప చెట్టు. సో ఇంటి ముందు చెట్టు ఉంటే నీడ చాలా బాగుంటుంది. అండ్ మాకైతే ఆ చెట్టే నీడ అనుకోవచ్చు. సో మార్నింగ్ ఇంకా అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ తొందరగా లేస్తే పూజ అనేది తొందరగా కంప్లీట్ అవుతుందని తొందర తొందర స్టార్ట్ చేసేసారనమాట ఇంట్లో పనులు కూడా. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే మేము ఇంట్లో పూజ చేసుకున్నాము. ఫస్ట్ మా తాతయ్య అండ్ తర్వాత మా ఫాదర్ అనమాట. సో మనసులో చాలా బాధ అయితే ఉంది ఆ రోజు, నేను అసలు చెప్పుకోలేను. మనసు అంతా చాలా బరువుగా అనిపించింది. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో ఫాదరే తన హీరో ఉంటారు. సో నా లైఫ్లో కూడా మా ఫాదరే. సో నా మ్యారేజ్ అయిన 1 ఇయర్ తర్వాత అయితే మా ఫాదర్ అయితే ఎక్స్పైర్ అయిపోయారు.
లైక్ ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆ టైంలో. కానీ నా బాధ నేను మనసులోనే దిగమింగుకున్నాను. ప్రతి ఒక్క అమ్మాయికి, ఒక పెళ్ళైన అమ్మాయికి హస్బెండ్ ఎంత ఇంపార్టెంటో అదే విధంగా ఫాదర్ కూడా అంతే ఇంపార్టెంట్. కానీ నా లైఫ్లో ఆ ఫాదర్ అనే వర్డ్, నాన్న అనే వర్డ్ మిస్ అయ్యి నియర్లీ 4 ఇయర్స్ అవుతుంది. ఎవరికేం చెప్పుకోలేక లోపల లోపలే బాధని ఇది చేసుకుంటున్నాను. నాలాగా చాలామంది అమ్మాయిలు తన తండ్రిని కోల్పోయి ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా నాలాగానే స్ట్రాంగ్గా ఉండాలని అనుకుంటున్నాను. అండ్ నేనైతే ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు పూజ చేశారు. తర్వాత ఇంకా నేను దీపం పెడదామని చెప్పేసి నేను పూజ చేద్దామని నేనైతే ఇంట్లో పూజ చేస్తున్నాను. అండ్ అది వచ్చేసి చాలా పల్లెటూరు కాబట్టి ఎర్లీ మార్నింగ్ పూజ స్టార్ట్ చేసామని చెప్పేసి ఇంకా ఫ్రూట్స్ కూడా ఎక్కువగా ఏం తేలేదు. ఎందుకంటే అక్కడ షాప్స్ అంతా తొందరగా ఓపెన్ అవ్వవు. ఒకవేళ ఓపెన్ అయినా సరే కొంచెం చాలా దూరం వెళ్ళాలి. కానీ పూజకి టైం అవుతుందని మేము నార్మల్గా ఇంట్లోనే చేసుకున్నాం. ఇంట్లో చేసుకున్న తర్వాత నాన్న సమాధి దగ్గరికి అయితే వెళ్ళాము. అండ్ ఈ వీడియో చూసినప్పుడు చాలామందికి అనిపించవచ్చు ఏంటంటే, ఇవన్నీ వీడియోస్ కూడా తీసి పెట్టాలా, వెళ్తున్నందుకు కూడా పెట్టాలనుకుంటారు. కానీ నా లైఫ్లో జరిగేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుందామని నేనైతే షేర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇంటి ముందు, అంటే ఊర్లో వాళ్ళు వస్తారు, భోజనాలు కూడా పెడతాం కాబట్టి మేమైతే ఇలా ఇంటి ముందు టెంట్ వేసుకొని ఇంకా పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. నాన్న సమాధి పొలం దగ్గరే ఉంది, ఇంటి నుంచి కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసుకొని పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో డాడీ దగ్గరికి వెళ్తున్న కొద్దీ హార్ట్ బీట్ అనేది ఇంకా ఎక్కువగా కొట్టుకుంటుంది. అండ్ నేను చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. లైక్ నేనైతే ఒక్కొక్కసారి ఎవ్రీ ఇయర్ డాడీ దగ్గరికి వెళ్ళాలన్నా సరే నాకు ఆ ధైర్యం అనేది రాదు, ఎందుకంటే నేను తట్టుకోలేను. ఫస్ట్ సమాధి వచ్చేసి తాతయ్యది, తర్వాత డాడీది. తండ్రి పక్కనే కొడుకు ఉండాలన్నట్టు ఫస్ట్ తాతయ్య, తర్వాత డాడీది. అండ్ ఇక్కడ వచ్చేసి డాడీ పేరు మీద యాటన్ అనేది, లైక్ మన దాంట్లో బక్రా అంటారు, అండ్ తెలుగులో వచ్చేసి యాటన్ అయితే కోస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ భోజనాలు పెడతామని, అలాగే తాత కూడా భోజనాలు పెడుతున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఇంట్లో వాళ్ళమే వచ్చాము. ఎర్లీ మార్నింగ్ తొందరగానే స్టార్ట్ చేసాము. అక్కడ సమాధి దగ్గర ఉన్నానే కానీ నా మనసులో మనసు లేదండి. యాక్చువల్గా అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, ఎక్కడ పూజలు అక్కడ చేస్తున్నారు. కానీ అన్ని మెమోరీస్ ఏవైతే నా లైఫ్లో మా ఫాదర్ ఉన్నప్పుడు జరిగినాయో అవన్నీ ఒకటేసారి రిమైండ్ చేసుకొని చాలా బాధపడ్డాను. కానీ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను నేను ఈ వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నా లైఫ్లో నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇటు బాబాయిలు కానీ చాలామంది నా ఫ్యామిలీలో చాలామంది ఉన్నా నాకు ఎంత సపోర్ట్ చేసినా సరే ఒక ఫాదర్ ఒక డాటర్కి సపోర్ట్ చేసినంత ఎవరు సపోర్ట్ చేయరు. ఒక ఫాదర్ ఒక డాటర్కి చూపించినంత లవ్ లవ్ ఎవరు చూపించినా దొరకదు. బట్ నేనైతే చాలా మిస్ అవుతున్నాను. నేనైతే ఇంకా రిటర్న్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోయాం. నేనైతే ఎక్కువసేపు ఉండలేకపోయాను, ఎందుకంటే నేను ఉన్నంతసేపు ఏడ్చుకుంటూనే ఉన్నాను కాబట్టి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను పూజ చేసిన తర్వాత మా తమ్ముళ్ళు అయితే పూజ చేస్తున్నారు అక్కడ. అండ్ పూజ చేసిన తర్వాత త్వర త్వరగా అయితే వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. లైక్ మీకైతే వీడియో నచ్చిందో లేదో తెలియదు, కానీ నేనైతే ప్రతి ఒక్కరికి నా లైఫ్ జర్నీ ఎలా ఉంటుంది, నాకు ఏమేమైతే జరిగింది, వాట్ నేను ఏమైతే చేశాను, ఏదేది చేస్తున్నానో ప్రతి ఒక్కటి మీకు తెలియాలని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను. లైక్ మీకు కనుక నచ్చినట్టయితుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అందరికైతే షేర్ చేయండి. వంట అయిపోయిన తర్వాత మా కజిన్ బ్రదర్స్తో అయితే కొద్దిసేపు టైం స్పెండ్ చేశాను. యాక్చువల్గా నేను చాలా ఎక్కువ వెళ్ళను ఊరికి, ఎప్పుడో ఒక 2 ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి ఒకసారి వెళ్తాను కాబట్టి ఇంకా వాళ్ళతో కూర్చుని అండ్ ఇంకా అక్కడ కూర్చున్న వాళ్ళందరూ నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, కజిన్ వాళ్ళే. సో వాళ్ళందరికీ వంట అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇంట్లో వాళ్ళం తింటాము. వాళ్ళందరికీ వడ్డీ చేసిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఇంకా నేనైతే మా ఇంటికి రీచ్ అయిపోయాను. ఎందుకంటే నేను ఒక్కతే వచ్చానన్నమాట, మా పాపను తీసుకురాలేదు. Because బయట ఎండలు చాలా బాగా బాగా మండిపోతున్నాయి. సో నేనే చాలా సఫర్ అవ్వుకుంటూ వచ్చాను. అండ్ ఇంకా మా పాపను కూడా సఫర్ చేయలేనని చెప్పేసి నేనైతే ఒక్కతే వచ్చాను. అందుకని తినగానే తొందరగా రిటర్న్ అయిపోయాను అనమాట. సో ఫస్ట్ ఇంట్లో వాళ్ళు తిన్న తర్వాత ఊర్లో వాళ్ళైతే వస్తారు. ఊర్లో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా భోజనాలు పెడతారు. నేను ఎక్కువసేపు ఉండలేకపోయాను అనమాట. ఇంకా రిటర్న్ బ్యాక్ వచ్చేటప్పుడు అయితే చాలా వర్షం పడింది. నేను వచ్చేటప్పుడు నా జర్నీ చాలా ఇబ్బంది అయింది అండ్ వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయింది నాకు జర్నీ. ఇది వచ్చేసి కామారెడ్డిలో అనమాట, చాలా వర్షం పడింది. అండ్ ఎస్, ఇదండి నా వ్లాగ్. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎట్ లాస్ట్ నేనైతే రీచ్ అయిపోయాను. అండ్ ఈ రోజుకైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you so much.